అత్యంత వెనుకబడిన గుమ్మగట్ట మండలంలో ఈరోజు రోడ్డుకి ఇరువైపులా మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రారంభం చేశాం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో రాయదుర్గం నియోజకవర్గంలో లక్షలాది మొక్కలు నాటి వాటిని డెబ్బై శాతానికి పైగా సంరక్షించి ఈరోజు ఒక ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కల్పించడానికి శ్రద్ధ చూపాం. అదే ప్రకారంగా గడిచిన ఐదు సంవత్సరాల కాలంగా చేయని కార్యక్రమాలను మళ్ళీ మొదలుపెట్టే పనికి ఈరోజు శ్రీకారం చుట్టాం. అవెన్యూ ప్లాంటేషను, బ్లాక్ ప్లాంటేషను, అట్లాగే స్కూళ్ళ దగ్గర మైదానాల్లో మొక్కలు నాటే కార్యక్రమం కానీ ఇవన్నీ చేస్తే పిల్లల్లో, ప్రజల్లో చెట్ల పట్ల, చెట్ల పెంపకం పట్ల ఆసక్తి పెరుగుతుంది, భక్తి పెరుగుతుంది, ప్రకృతికి మనిషి దగ్గరవుతాడు. కాబట్టి మొక్కలు నాటడం చాలా అవసరం. ఈ అవసరాన్ని తెలియజెప్పే విధంగా అనేక ప్రచార కార్యక్రమాలు కూడా భవిష్యత్తులో చేపడతాం. నేను అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు కానీ, అట్లాగే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ విరివిగా మొక్కలు నాటమని పెద్ద ఎత్తున పిలుపునిస్తూ ఉన్నారు. ప్రధానమంత్రి గారు అయితే అమ్మ పేరుతో ఒక మొక్క నాటండి అని చెప్తా ఉన్నారు. అంటే తల్లికి మనం ప్రణమిల్లుతూ ఆమె జ్ఞాపకార్థం ఒక మొక్క నాటితే అది పెరిగి పెద్దదైతే ఆ మొక్కలోనే తల్లిని చూసుకోమనేది ప్రధానమంత్రి గారి భావన. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు గతంలో తొంభై ఐదు రెండు వేల నాలుగు మధ్యకాలంలో పర్యావరణ పరిరక్షణ కోసం, చెట్ల పెంపకం కోసం పెద్ద ఎత్తున చర్యలు చేపట్టారు. హైదరాబాద్ నగరాన్ని ఒక రెండు డిగ్రీలు తక్కువ ఉష్ణోగ్రత ఉండే నగరంగా మార్చారంటే, పచ్చదనానికి నిలయంగా మార్చారంటే అది చంద్రబాబు నాయుడు గారి కృషి ఫలితం. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన నేపథ్యంలో మళ్ళా ఇట్లాంటి మంచి కార్యక్రమాలన్నీ కూడా ఊపందుకునేదానికి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి నేను ప్రతి విద్యార్థికి, ప్రతి తల్లిదండ్రికి, ప్రతి పౌరుడికి చేసే విజ్ఞప్తి ఒకటే, ప్రతి ఒక్కరూ కనీసం ఒక మొక్క నాటండి, దాన్ని సంరక్షించండి, పెంచి పెద్ద చేయండి, ఆ బాధ్యతను మీరే తీసుకోండి. ఆ రకంగా చేయగలిగితే ఖచ్చితంగా మనకే దాదాపు మూడు లక్షలు మూడు లక్షల యాభై వేల వరకు మనం మొక్కలు నాటేదానికి అవకాశం ఉంది రాయదుర్గం నియోజకవర్గంలోనే, స్వచ్ఛందంగా ఎవరికి వాళ్ళు ఒక మొక్క నాటుకుంటే. కాబట్టి ఈ రకంగా ప్రతి ఒక్కరూ మొక్కల పెంపకాన్ని బాధ్యతగా, సామాజిక బాధ్యతగా స్వీకరించి అందరూ ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నారు.